హరి ఓం శివం. Vastu Sandhya ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. సింహద్వారం ఏ విధంగా పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. అంటే సనాతన వాస్తులో సింహద్వారము ఏకాశీతి పద్ధతిలో, అంటే ఒక స్థలాన్ని 9 by 9గా విభజించినప్పుడు ఏకాశీతిని 81 గళ్ళుగా నిర్మించుకున్నప్పుడు తూర్పు వైపు 2 భాగాల్లో, దక్షిణ వైపు 2 భాగాల్లో, పడమర వైపు 2 భాగాల్లో, ఉత్తరం వైపు 2 భాగాల్లో మాత్రమే ఈ యొక్క ద్వారాల యొక్క నిర్ణయం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఆ పద్ధతుల్లో ఇంటి యొక్క నిర్మాణం చేయట్లేదు. కాబట్టి ఆధునిక శాస్త్రంలో, ఆధునిక వాస్తుశాస్త్రంలో మనం ఏ విధంగా పెట్టుకుంటున్నాము అనేదాన్ని చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాలి. అంటే ఇంటి యొక్క మూలలకి, అంటే ఈశాన్య మూలకి మనకి తూర్పు వైపున తూర్పు ఈశాన్యంలో, దక్షిణ వైపున దక్షిణ ఆగ్నేయంలో, పడమర వైపున పడమర వాయువ్యంలో, ఉత్తరం వైపున ఉత్తర ఈశాన్యంలో ఈ సింహద్వారాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు.